ఆదికాండము 15వ అధ్యాయం. ఇక్కడికి రావాలనుకున్నప్పుడు ప్రభు నాకు ఇచ్చిన మాట ఇది. నా అంతరంగంలో పెట్టిన ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. 15, Genesis 15 chapter 1, 15 chapter 2.
15:2.
15:2.
அதற்கு ஆபிரகாம், கர்த்தராகிய ஆண்டவரே, அடியேனுக்கு என்ன தருவீர்? நான் பிள்ளை இல்லாமல் இருக்கிறேனே, தமஸ்கூரனாகிய இந்த எலியேசர் என் வீட்டு விசாரணைக்காரனாய் இருக்கிறானே என்றான்.
దేవునికి స్తోత్రాలు, దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడికి వద్దాం అనుకున్నప్పుడు ప్రభు నాకు ఇచ్చిన ఒక ఆలోచన. దేవునికి స్తోత్రాలు. చూడండి, మనం పిలిచిన దేవుడు అద్భుతమైన దేవుడు. ఆయన కార్యాలు ఎంత గొప్పవంటే మనం ఊహించలేము. తర్వాత ఆయన బిడ్డల మీద ప్రభుకున్నటువంటి ఆ బాధ్యత, ఆ భారం ఎంత గొప్పదంటే మనం చాలా అద్భుతమైన విషయం. దేవునికి స్తోత్రాలు. నేను వచ్చేటప్పుడు ట్రైన్లో దైవజనులు చిన్న మెసేజ్ పెట్టారు. ఆయనకి చాలా షుగర్ ఉంటుంది. ఆయన ఈ వారంలో ఆస్ట్రేలియా మీటింగ్కి వెళ్ళాలి. ఈ వారంలో ఆస్ట్రేలియా మీటింగ్కి వెళ్ళాలి. ఈయన ఎక్కడైతే మీటింగ్కి వెళ్ళాలో అక్కడే భయంకర తుఫాను వచ్చేసింది. భయంకర తుఫాను. దానివల్ల మీటింగ్ క్యాన్సిల్ అయింది. అసలు ఈయన ఆగడు, ఆయన ఒంట్లో బాగోపోయి వెళ్ళిపోతాడు. కానీ మీటింగ్ క్యాన్సిల్ అయిపోతే ఇంక ఉండిపోయాడు ఆయన. ఈరోజు ఏమంటే అతనుకున్న హై షుగర్ను బట్టి కాలు మీద పొక్కొచ్చినట్టు పడిపోయింది. ఎంత గాయం అయిపోయింది. దేవుని ఆలోచన చూడండి. ఇప్పుడు ఆయన ఆస్ట్రేలియాలో ఉండాలి. అక్కడే కానీ ఆ బలహీనత ఉంటే ఎంత ప్రమాదం ఆలోచించండి. నేను ఆ విషయం విన్న వెంటనే నిజంగా దేవుని బిడ్డల పట్ల ప్రభు ఎంత శ్రద్ధ కలిగి ఉన్నారు. ఆ తుఫాన్ రాకపోతే ఈయన ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఉండేవాడు. అక్కడికి వెళ్ళుంటే ఎంత బలహీనత ఆయనకి, ఎంత బలహీనత. లాస్ట్లో ఇలాగే ఆయన విషయంలో ఒక విషయం జరిగింది. అదేంటంటే అక్కడ చలికాలంలో మైనస్ డిగ్రీస్ ఉంటుంది చలి, మైనస్ డిగ్రీ చాలా భయంకర చలి అన్నమాట. ఈయనకి చలి పడదు. కానీ మీటింగ్ రమ్మని వెళ్తే అద్భుతం ఏంటంటే అక్కడ ప్లస్కి వచ్చిందట. ఆ మర్నాడు పేపర్లో వచ్చింది ఏంటంటే, ఇది చరిత్రలోనే గొప్ప విషయం ఇది, ఇప్పటికొచ్చి ఈ రోజుల్లో మైనస్ డిగ్రీస్ ఉండదు. అందుకే ఆయన ఒక్కరోజు ఉన్నారు, ఆ ఒక్కరోజు అలా ఉంది. అయితే అక్కడ ఎక్కువ మంచు కురిసిందట, వర్షంలో మంచు కురిసిందట. ఆ రోజు మంచు వర్షంలో కురిసిందంట, కానీ మైనస్ ప్లస్లో ఉంది, మైనస్ లేకుండా. ఆ ఒక్కరోజే ఆయన ఆ రోజు బయటకు వచ్చేసారు, మళ్ళీ మామూలు అయిపోయింది. అంటే చూడండి, దేవుని బిడ్డల పట్ల నిజంగా దేవుడికి ఉన్నటువంటి ఆ శ్రద్ధ, అవసరమైతే ప్రకృతినే మార్చేస్తాడు. అవసరమైతే ప్రకృతి రూపాన్ని మార్చేస్తున్నాడు. నిజంగా దేవుని బిడ్డల మీద ఎంత ప్రత్యేకమైన ఆయనకి ఆ భద్రత, ఆ కాపుదల ఉందంటే నిజంగా అద్భుతం. ఇవన్నీ నేను ఆలోచిస్తున్నప్పుడు చాలా ఆనందం కలిగింది. ప్రభా, నీ బిడ్డల మీద ఎంత శ్రద్ధ. దేవునికి స్తోత్రాలు. అందుకంటే తల్లి మరిచిన తండ్రి మరిచిన నేను మాత్రం మరువనన్నాడు ఆయన. ఈ భౌతికంగా మనుషులు మనల్ని విడిచిపెట్టవచ్చు, ఈ భౌతికంగా ప్రజలు మనం ద్వేషించవచ్చు, కానీ భౌతికంగా ఉన్నవన్నీ మనకు దూరం అయిపోవచ్చు ఎప్పుడైనా ఒకసారి. కానీ ఆయన మాత్రం మనను పట్టించుకున్నాడా? ఆయన దృష్టిలోకి మనం వెళ్ళామా? ఇంకా ఎప్పటికీ మనము విడిచిపెట్టబడే వాళ్ళు మాత్రం కాదు.
ఆమేన్. స్తోత్రం.
దేవునికి స్తోత్రాలు. అది పరిశుద్ధ లేఖనాల్లో ఉన్నటువంటి భక్తుల జీవితాలే కావచ్చు, మన ముందు మన కళ్ళెదుట కనబడుతున్నటువంటి ఆత్మీయుల జీవితాలే కావచ్చు, వీళ్ళన్నీ మనం చూస్తున్నప్పుడు దేవుడు ఒక వ్యక్తి మీద దృష్టి పెట్టాడా, ఇంకా అద్భుతం ఉంది. ఆ వ్యక్తి జీవితం కొరకు దేవుడు ఏదైనా చేస్తాడు, ఏదైనా చేస్తాడు, ఎవరికైనా బుద్ధి చెబుతాడు, ఎవరినైనా మారుస్తాడు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రాలు. ఆయన ప్రజల కొరకు రాజులు శాసనాలు మార్చేశాడు. ఆయన ప్రజల కొరకు రాజులు శాసనం, అసలు రాజు శాసనాలు మారవు, అసాధ్యం. ఒక రాజు ఒకసారి సంతకం పెట్టాడా అది మళ్ళా మారదది, అది జరగవలసిందే. కానీ అలాంటి శాసనాలని తన ప్రజల కొరకు దేవుడు మార్చేశాడు ఆయన. దేవునికి స్తోత్రాలు. నిజంగా అబ్రహాము ఏమీ లేని ఒక వ్యక్తి, వట్టివాడు. అతని జీవితము చరిత్రగా చెప్పేది ఏమిటంటే బొమ్మలు అమ్ముకునేవాడు అబ్రహాం అంటే. బొమ్మలు, ప్రతిమలు అమ్ముకుని బ్రతికేవాడు. అలాంటి అబ్రహాముని దేవుడు పిలిచిన తర్వాత దేవుడి మాట విన్న అబ్రహాం విషయంలో నిజంగా తన యొక్క స్థితిని ఒక ఉన్నతంగా, ఎంత ఉన్నతంగా అంటే 318 మంది పని వాళ్ళు ఉండేటంతగా దేవుడు దీవించేశాడు. నిజంగా ఆ స్థితి ఏంటి, ఆ జీవితం ఏంటి, అలా ఎవరు చేయగలరా? అలా? దేవునికి స్తోత్రాలు. నిజంగా దేవుడు తన బిడ్డల విషయంలో ఆయన కొన్నటువంటి మాట ఇచ్చిన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు, దాన్ని నెరవేర్చడానికి అద్భుతమైన దేవుడు ఆయన.
హల్లెలూయా. ఆమేన్. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మనం ఆయన వెంబడించే విషయంలో సందేహం లేని వారిగా ఉండాలి. హల్లెలూయా. ఆయన వెంబడించే విషయంలో మనం ఏమాత్రం భయపడే వాళ్ళు ఉండకూడదు. అయ్యో ఏమైపోయానో, నా జీవితం ఏంటో అన్న వాళ్ళు కాదు. ఈ లోకములో ఎవరికి తోడు లేకపోయినా పర్లేదు, ఆయన ఉంటే చాలు. ఈ లోకములో ఎవరిని సపోర్ట్గా మాట్లాడకపోయినా పర్లేదు, ఆయన నీ పక్షంగా ఉంటే చాలు. దేవునికి స్తోత్రాలు. ఎవరు మనల్ని ఆదరించకపోయినా సరే ఆయన ఉంటే చాలు. ఆయన కలిగి ఉన్నావా, నువ్వు అన్నీ కలిగి ఉన్నట్లే. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఒకటి మన కళ్ళకి ఎలాగుంటదంటే మన కళ్ళకి కనబడవు అది, కానీ ఆ సమయానికి మాత్రం దేవుడు ఏది చేయాలో అవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. దేవునికి స్తోత్రాలు. మనం ఏమనుకుంటామంటే ముందుగానే ఉండాలి, మనకు ముందు కనబడితే మనం ధైర్యంగా ఉంటుంది, ముందుగానే అవన్నీ సిద్ధంగా ఉంటే పర్లేదు అనుకుంటాం. కానీ దేవుని కార్యాలు కొన్ని సందర్భాల్లో ముందుగా సిద్ధంగా ఉండవు. ఆ సమయానికి దేవుడు వాటిని సిద్ధపరుస్తాడు.
ఆమేన్.
ఆ సమయానికి అవి జరిగిపోతాయి.
స్తోత్రం.
దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
అంత గొప్ప దేవుడు ఈ లోకములో ఏమున్నా లేకపోయినా ఆయన కలిగి ఉన్నావా, నిజంగా అలాంటి వాళ్ళ జీవితాలు అద్భుతం. ఇంకా వాళ్ళకి ఎప్పటికీ ఏ విషయంలో కూడా కొరత లేదు అని చెప్పడానికి అబ్రహాం జీవితమే సాక్షి. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
దేవుడు ఏది కొరత ఉంచడు. ఈ విధంగా దేవుడు అబ్రహాముని ఉన్నతంగా దీవించాడు, ఉన్నతంగా పనివాళ్ళు కలిగినంతగా దీవించాడు. హల్లెలూయా. అయితే ఇవన్నీ కలిగి ఉన్న అబ్రహాముతో దేవుడితో అబ్రహాం అంటాడు, దేవా ఇన్నున్నాయి కానీ ఒకటి నా కుమారుడు లేడు కదా, నాకు ఎవరు లేరు కుమారుడు. అసలు నాకు ఇచ్చిన మాట ఏంటి? కుమారుడి సంతానం ఇస్తానన్నావు కదా, నాకు సంతానం లేరు కదా, కాబట్టి ఎలియాజర్ని కొడుకు చేసుకోమంటావా అంటున్నాడు. దేవుడు అన్నాడు, ఎలియాజర్ ఏంట్రా, నీ గర్భాన్ని నేను దీవిస్తాను.
హల్లెలూయా.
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 నువ్వు ఎంత చేసిన వాడు అది చేయడా? ఎంత చేసిన వాడిని అది చేయనా? నువ్వు ఎవరినో తెచ్చుకుని కొడుకుగా చేసుకుని దత్త ఎలిజరు పని నీకేంటి? ఏమీ లేని ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈ దేశాన్ని స్వాస్థ్యంగా ఇచ్చి ఈ రోజున 318 మంది పని వాళ్ళ ఇంట్లో పెట్టేటంతగా దీవించి అంతగా హెచ్చించి ఇన్ని చేసిన దేవుడికి చేయడా?
దేవునికి స్తోత్రాలు. మన జీవితాల్లో ఎన్నో జరుగుతాయి, కానీ కొన్ని కొన్ని ఆటంకంగా ఉంటాయి. అంటే ఇవి ఇంకా జరగకపోవచ్చు. ఒకవేళ కొన్ని కొన్ని విషయాలు మన జీవితాల్లో అవి ఇంకా నెరవేరకపోవచ్చు, కానీ ఒక రోజున అవి ఖచ్చితంగా దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఎందుకంటే కొన్ని చేసిన దేవుడు కొన్ని మానేసేవాడు కాదు. మనం పిలిచిన దేవుడు సగం చేసి సగం విడిచిపెట్టేవాడు కాదు. ఆయన చేసాడా ప్రతిదీ చేస్తాడు. ఆయన ఏది ఆపేవాడు కాదు. మనకు అవసరమైనవి కూడా అన్ని సమృద్ధిగా ఇచ్చేవాడు ఆయన. అయితే కొన్ని ముందు జరుగుతాయి, కొన్ని ఆలస్యంగా జరుగుతాయి. అంటే ఆలస్యం అయ్యిందంటే దానికి అర్థం దాని వెనక ఏదో గొప్ప కార్యక్రమం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
చూడండి, మనం పొందుకున్న మనమే కాదు, మనల్ని బట్టి అనేకులు కూడా ధైర్యపరచబడాలి. దేవుని కార్యాలు ఎలా ఉంటాయంటే మనం ఒక్కరమే కాదు, మన ద్వారా అనేకులు ధైర్యపరచబడాలి. ఇంకోటి అలాంటి విషయాల్లో అనేకులు ఉంటారు. చూడండి, నేను కొన్ని పరిస్థితులు ఎదురవుతున్నానా, నేను అనుభవిస్తున్న పరిస్థితులే మరికొందరు వెలపట అనిపించే వాళ్ళు ఉంటారు. ఒకవేళ కొంతమంది అలాంటి వాళ్ళు ఎదురయ్యే ఉంటారు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
అయితే దేవుడు చేసే పని ఏమిటంటే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం కలగాలి, ప్రతి ఒక్కరికి జవాబు రావాలి, నిన్ను బట్టి ప్రతి ఒక్కరికి ధైర్యం రావాలి, నిన్ను బట్టి ప్రతి ఒక్కరికి దేవునికి శక్తి తెలియపరచబడాలి. దేవునికి స్తోత్రాలు. ఈరోజు చూడండి, ఎంతమంది ఆ విషయంలో ధైర్యంగా ఉంటారు, ఎంతమంది దేవుడు ఆ ఒక్క మాట ధైర్యపరుస్తుంది. ఏంటంటే 90 సంవత్సరాలు శారాకి, 100 సంవత్సరాలు అబ్రహాముకు వచ్చినప్పుడు గర్భం తెరవబడిందంటే ఎంతమంది కన్నీళ్లు తెరవబడతాయి ఈ రోజున, ఎంతమంది నిరీక్షణ పుట్టింది ఈ రోజున. దేవునికి స్తోత్రాలు. ఇది జరిగి కొన్ని వేల సంవత్సరాలు అయ్యింది, కానీ ఎప్పటికీ కూడా దేవుని శక్తి ఉన్నది అని ఆ ఒక్క మాటను బట్టి ఎంతమంది ధైర్యపరచబడుతున్నారు, ఎంతమంది జీవితాలు కానీ జరుగుతున్నాయి. అంటే ఏదైనా ఒకటి ఆలస్యమైందంటే దానికి గల కారణం ఒకటే, మన ద్వారా దేవుడు అనేకులకు తన శక్తిని తెలియపరచాలనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. మన ద్వారా దేవునికి ఆ ప్రసన్నత లేక ఆయన యొక్క ఆ బలము ఎంత గొప్పదో అనేకులకు తెలియాలి. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
కానీ అబ్రహాం అనుకున్నాడు, మనం కూడా శరీర సంబంధంగా కొన్ని సందర్భాల్లో అనుకుంటాం, ఏంటి ప్రభా ఇంకా చేయలేదు అని. కొన్ని సందర్భాలు మనం రాజీ పడిపోదాం అనుకుంటాం కొన్ని కొన్ని విషయాల్లో. కానీ దేవుడు మనం రాజీ పడినివ్వడు. ఆయన మాట ఇచ్చాడా, అది ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. మనం రాజీ పడినివ్వడు. ప్రభా సరిపెట్టుకుంటానంటే నువ్వేం సరిపెట్టుకోవడం అంటాడు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
మనం సరిపెట్టుకునే వాళ్ళు కాదు, నీకు కావాల్సిన సమకూరుతానన్నాడు ఆయన.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సరిపెట్టుకునేవాడు కాదు ఆయన ఎట్టి పరిస్థితుల్లో. కొంచెం తీసుకుని చాలే పోలే మంచి పనులు ఇక్కడ చేయగలిగాను నేను, ఇక్కడి నుంచి నేను చేయలేను, నువ్వు అన్నట్టు ఎలియాజర్నే ఆ కొడుకుగా ఉంచుకో అన్నవాడు కాదు. ఏయ్ ఎంత చేసిన వాడు నేను చేయలేనా? దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 ఒంటరిగా ఉన్న నీ జీవితం ఎంత మంచి చేసాను, ఈ ఒక్క పని నేను చేయలేనా అంటే చెయ్యగలడు.
ఆమేన్.
మరి ఎందుకు ఆలస్యం అవుతుందంటే అది ఆలస్యం కాదు, దేవుని ఘనమైన కార్యాలు జరగడానికి.
హల్లెలూయా. ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక్కసారి ఒక్క దినం చాలు, ఒక్క దినం చాలు. హల్లెలూయా. చూడండి అక్కడ ఆదికాండం 21వ అధ్యాయంలో చూడండి. ఆదికాండం 21 అధ్యాయంలో, 21 అధ్యాయంలో మనం 1, 2, 3 చదివితే 21.
ஆபிரகாம் முதிர் வயதானவனாய் இருக்கையில் சாராள் கர்ப்பவதியாகி தேவன் குறித்திருந்த காலத்திலே அவனுக்கு ஒரு குமாரனை பெற்றார். அப்பொழுது ஆபிரகாம் தனக்கு சாராள் பெற்ற குமாரனுக்கு ஈசாக்கு என்று பெயரிட்டான்.
21, 2,
தன் குமாரனாகிய ஈசாக்கு பிறந்த எட்டாம் நாளிலே
21.
4, 4, 5.
எட்டாம் நாளிலே தனக்கு தேவன் கட்டளையிட்டிருந்தபடி அவனுக்கு விருத்தசேதனம் பண்ணினான்.
4, 5, 6.
தன் குமாரனாகிய ஈசாக்கு பிறந்தபோது ஆபிரகாம் 100 வயதாயிருந்தான்.
Yes, 6, 6. అప్పుడు షారా 6, 6.
தேவன் அப்பொழுது சாராள்.
அப்பொழுது சாராள், தேவன் என்னை நகைக்க பண்ணினார், இதை கேட்கிற யாவரும் என்னோடு கூட நகைப்பார்கள்.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడు షారా దేవుడు నాకు నవ్వు కలగజేశాను.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
నాకేనా? నా ఒక్కడికేనంటే కాదు, కిందే ఉంటుంది, వినువారెల్లా నా విషయమై నవ్వుదురు నేను.
ఆమేన్.
హల్లెలూయా. ఆ సంతోషం నాకు మాత్రమే కాదు, నన్ను గూర్చి విన్న వాళ్ళందరూ సంతోషిస్తారు.
హల్లెలూయా.
అది దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు ముందే జరిగింది అనుకోండి, అబ్రహాం ఒకటి సంతోషిస్తాడు, శారా ఒకటి సంతోషిస్తుంది. కానీ ఇప్పుడు ఎంతమంది ఇప్పటికీ సంతోషమే. వినువారందరూ కూడా ఎన్ని తరాలైనా సరే ఆ మాట వినే వాళ్ళందరూ. అని దేవుని కార్యాలు ఎంత గొప్పవంటే మన జీవితంలో చేసింది ఏదైనా వినే వాళ్ళకి ఎప్పటికైనా ఆశ్చర్యపోయేట్టుగా దేవుడు చేయాలి. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
హల్లెలూయా. అయితే మనం ఒకటే చెయ్యాలి, రాజీ పడిపోకుండా దేవా నువ్వు చేస్తావు కాబట్టి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను నువ్వు చేస్తావు.
స్తోత్రం.
నువ్వు విడుదల ఇచ్చేవాడు. ఇన్ని చేసినవాడు చేయలేడా? ప్రకృతిని మార్చగలవాడు దాన్ని మార్చలేడా? భూమిని మార్చాడు, ఎండిపోయిన భూమి అదంతా ఫలభరితంగా మారిపోయింది. దేవుని స్తోత్రాలు.
హల్లెలూయా.
నలుగురు రాజులు కూటమిని 300 మంది నిలిపోయి జయింపజేశారు. ఇన్ని కార్యాలు చేసిన దేవుడు ఎప్పుడు చేయలేడా అంటే చేస్తాడు. దేవునికి స్తోత్రాలు. మనం కృంగిపోయే వాళ్ళు మాత్రం కాకూడదు. మనం ఒకటి ఆ మాటలు మనకు వచ్చేది, దేవా ఎన్నున్నా కానీ నాకు ఎవరు లేరు, సంతానం లేరు కదా ప్రభా, ఏంటంటే నీకు ఇస్తాను అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఇందులో రెండో ఒక విషయం ఏంటంటే ప్రభుని ద్వారా కుమారుడు అనగా స్వాస్థ్యము, అంటే దేవుడిచ్చిన వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నాడు. దేవుడు మనకు భూ సంబంధంగా ఎంత ఇచ్చినా ఎంత కలిగి ఉన్నా కానీ మనం ఒకటి మర్చిపోకూడదు. అదేమిటంటే చూడండి, తీతుకు రాసిన పత్రికలో, తీతుకు రాసిన పత్రిక, ఈ లోకంలో మనం ఎంత కలిగి ఉన్నా ప్రభు అన్నీ ఇస్తాడు. అవన్నీ పొందుకున్న మనం అక్కడితో ఆగిపోకుండా దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం కొరకు మనం ఎప్పుడు ఎదురు చూస్తూ ఉండాలి. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, 13, 13, 14.
நாம் நம்பியிருக்கிற ஆனந்த பாக்கியம்
Yes. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
అనగా మహా దేవుడును మన రక్షకుడిని యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు. దేవుని స్తోత్రాలు.
హల్లెలూయా.
చూడు, ఇప్పుడు అబ్రహాముకి ఎంత ఉన్నా సరే దేని మీద దృష్టి? సంతానం. ఎంత ఏం కావాలి? ప్రభా తప్పకుండా అలా ఎంత ఉన్నా ఏంటి అన్నట్టు, ఎంత ఉంటే ఏంటి ప్రభు నాకు? అక్కడ ఎవరు ఎక్కడ ఆ పై వచ్చి చదవండి, 15, Genesis 15:1.
ఇది జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
దేవుని స్తోత్రాలు. చూడు, అక్కడ మొదలు వచ్చింది ఏమంటున్నాడు దేవుడు? అబ్రహాం కనబడి, అబ్రహామా భయపడకు, నేను నీకెవరిని కేడము,
నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
నీ బహుమానాలన్నీ ఇంకా అత్యధికం చేస్తాను.
హల్లెలూయా. స్తోత్రం.
అంటే అబ్రహాం అన్నాడు, ప్రభువా ఎంత వస్తే నాకేముంది, నాకు ఎవరు కావాలి, నాకు ఎవరు కావాలి?
ఒక నూతన నిబంధన ఇశ్రాయేలుగా లేక దేవుని ప్రజలుగా మనకు ఉండవలసిన ఆలోచన ఏంటంటే, ప్రభా, ఈ లోకములో ఎంతున్నా కానీ నాకు ఆ స్వాస్థ్యం కావాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభా, నాకు ఆ స్వాస్థ్యం కావాలి అంటే మన గురి ఈ లోకములో ఎంత కలుగుతున్నా ప్రభు దాన్ని అలా మనకి ఇస్తానే ఉంటాడు. ఆయన వాగ్దానం చేసిన విడిచిపెట్టడు ఆయన. ఆయన ఖచ్చితంగా మనం దీవిస్తూనే ఉంటాడు.
హల్లెలూయా.
అందులో అనుమానం ఏమీ లేదు. దేవునికి స్తోత్రాలు. అయితే ఎంత కలిగి ఉన్నా కానీ మన గురి ఎలా ఉండాలంటే, అబ్రహాము అంత కలిగి ఉన్నా కానీ కుమారుడు కుమారుడు అన్నట్లుగానే ఈ లోకములో ఎంత కలిగి ఉన్నా కానీ దేవా నీ స్వాస్థ్యం నాకు కావాలి, నీ మహిమ నాకు కావాలి, శుభప్రదమైన నిరీక్షణ ఆ దినము కొరకు కనిపెట్టి వారికి
హల్లెలూయా. స్తోత్రం. స్తోత్రం.
దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
ఏముంది అక్కడ తీతుకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 13వ వచనములో, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు. దేవునికి స్తోత్రాలు. ఎందుకంటే ఈ లోకం మీద మనం మనసు పెట్టామనుకో, దీని మీద మనకి ఆసక్తి తగ్గిపోద్ది. చూడండి, అబ్రహాము ఈ లోక సంబంధం మనసు పెడితే కుమారుడి మీద ఆసక్తి తగ్గిపోదు. కానీ కుమారుడు కావాలి. ఎందుకు కావాలంటే ఆయన రావాలి, ఆ వంశంలో నుంచే సర్వలోక రక్షకుడు ఈ లోకానికి వస్తాడు, అతన్ని బట్టి నాకు పాపక్షమాపణ కలుగుతుంది. అబ్రహాం ఒక విశ్వాసముతో చూస్తున్న మాట ఇది. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
అందుకే ఈ లోకములో ఎంత ఉన్నా కానీ తన దృష్టి ఏంటి? స్వాస్థ్యం కావాలి. హల్లెలూయా. ఈ రోజు మనం కూడా అదే కలిగి ఉండాలి. ప్రతి లోటు ప్రభు తీర్చగలడు.
ఆమేన్.
అందులో సందేహం ఏమీ లేదు.
హల్లెలూయా.
అయితే మనం ఒక్కటి కలిగి ఉండాలి మనం. అదేంటి తెలుసా? శుభప్రదమైన నిరీక్షణతో మనం ఎదురు చూస్తూనే ఉండాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఇదే మాట చెప్తారు. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 33, Matthew 6:33, Matthew 6, chapter 6:33 verses. కాబట్టి ఆయన నీతిని, ఆయన రాజ్యమును, ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. అంతే. ప్రతి దినము కూడా మనం ఎతకవలసింది ఏంటంటే ఆయన నీతి, ఆయన రాజ్యము, ఇది వెతుకుతూనే ఉండాలి. అప్పుడు మనకి ఏది కావాలో, ఏది కావాలో, ఎప్పుడు ఏది అవసరమో అవన్నీ మనకి సమృద్ధిగా ఇచ్చే దేవుడు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
ఖచ్చితంగా అండి, దేవుని బిడ్డలు ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు.
ఆమేన్.
ఎప్పుడైతే నువ్వు ఆయన నీతి వెతుకుతున్నావో, రాజ్యాన్ని వెతుకుతున్నావో, నీకు ఏది కావాలో, ఎప్పుడు ఏది అవసరమో అవన్నీ సమృద్ధిగా ఇచ్చే దేవుడు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
అలా చూసిన అబ్రహాముకి దేవుడు స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. అలా ఎదురు చూసిన మనకు కూడా స్వాస్థ్యం ఇచ్చాడు.
స్తోత్రాలు.
హల్లెలూయా.
చూడు, మనము దాని కొరకు ఎదురు చూడాలట. దాని కొరకు మనం ఆశ కలిగి ఉండాలి. దేవా, నీ రాకడ ఎప్పుడు? ప్రభా, నువ్వు ఎప్పుడు వస్తావు? నీ మహిమ ఎప్పుడు? దేవునికి స్తోత్రాలు. ఈ లోకం ఏం చేద్దంటే మనను దాని మీద మన దృష్టి పెట్టకుండా మన దృష్టి తప్పిస్తూ ఉంటుంది. హల్లెలూయా. చూడండి, అబ్రహాం జ్ఞాపకం చేసుకోండి, ఎంత దీవెన వచ్చినా కానీ కుమారుడు అన్న దృష్టి పోలేదు. అందుకే విశ్వాసంలో ఎక్కడ బలహీనం కాకుండా నిలబడ్డాడు, ప్రభు వాగ్దానం నెరవేర్చాడు. అలాగే మన విశ్వాసములో బలహీనం కాకుండా, దేవునికి స్తోత్రాలు, దేవుని వాగ్దానం బలహీనం కాకుండా, ఈ లోకంలో ఎంత కలిగి ఉన్నా, ప్రభు మనల్ని ఎంతగా దీవిస్తున్నా, చూడండి, ఈ విషయం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విషయంలో మనం ఖచ్చితమైనటువంటి ఒక తీర్మానం రావాలి, ఒక ఖచ్చితమైన సమర్పణ కలగాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత వచ్చినా ప్రభా, నీ మీద నా దృష్టి పోకూడదు. ఈ లోకములో ఎంత కలిగి ఉన్నా కానీ ఆ స్వాస్థ్యం మీద నాకు దర్శనం పోకూడదు. దాని గూర్చిన ఆసక్తి చావకూడదు. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవునికి స్తోత్రాలు. దేవుని బిడ్డలుగా నువ్వు ఎప్పుడైతే దీన్ని కలిగి ఉంటావో, నువ్వు ఖచ్చితంగా దేవుడు ఈ లోక సంబంధం ఉంది బ్రహ్మాండంగా నీకు ఇస్తాడు. దేవుని స్తోత్రాలు. హల్లెలూయా. మన తలంపు మాత్రం దాని మీద ఎప్పుడు కూడా పక్కకి డివైడ్ అవ్వకూడదు. స్వాస్థ్యం మీద, రాజ్యం మీద, మహిమను గూర్చిన ఆలోచన మీద ఎప్పటికీ మన ఆలోచన ఏమవకూడదంటే పక్కకు వెళ్ళిపోకూడదు. దాని మీద ఎప్పుడు మనం నిలిచి ఉండగలిగితే ఈ భూమి మీద దేవుడు ఎక్కడ
ఆమేన్.
స్తోత్రాలు.
హల్లెలూయా.
చూడండి, అలా దీవించబడ్డ అబ్రహామునే కానీ, దావీదునే కానీ, దానియేలునే కానీ, యోసేపునే కానీ, మన పితరుల భక్తులు చూడండి, వారు ఏ స్థాయికి వెళ్ళినా కానీ దేవునితో సంబంధం పోలా. వారు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కానీ దేవునితో ఉన్న సంబంధం, సహవాసం పోలా. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
అలా క్రొత్త నిబంధన విశ్వాసం మనం చూడగలిగితే వాళ్ళు కూడా అంతే, కొత్త నూతన సంఘం కూడా అదే జరిగింది. ప్రతి నిత్యము శ్రమల్లో కూడా దేవుని వైపే చూడగలిగారు.
స్తోత్రం.
ఈ రోజుల్లో మన జీవితం కూడా అంతే. ఈ లోకంలో మనం ఎంత కలిగి ఉన్నా, ప్రభు నిన్ను ఎంతగా హెచ్చిస్తున్నా, నీ జీవితం ఎలాంటి కార్యం ప్రభు చేస్తున్నా, నీ దృష్టి మాత్రం పోకూడదు.
ఆమేన్.
మన కనుచూపు మాత్రం పోకూడదు.
స్తోత్రం.
మన దర్శనం పోకూడదు.
హల్లెలూయా.
మన నిరీక్షణ పోకూడదు.
ఆమేన్.
దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
ఎప్పటికీ దాని మీదే మన నిరీక్షణ కలిగి ఉందుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అబ్రహాము పొందుకున్న ఆస్తి ఉంది, పోయింది, కానీ స్వాస్థ్యం పోలా. హల్లెలూయా. అవునా? అబ్రహాము స్వాస్థ్యం కంటిన్యూ అవ్వలేదు. అబ్రహాము ఆస్తి ఇస్సాకు ఇచ్చాడు. ఇస్సాకు ఆస్తి ఏశావు తీసుకున్నాడు, కానీ యాకోబు లేదు. ఆస్తి మారింది కానీ ఆశీర్వాదం మారలా. దేవుని స్తోత్రాలు.
హల్లెలూయా. అందుకే అబ్రహాం ప్రాముఖ్యమైనది ఎంచుకున్నాడు. ఈ లోక సంబంధమైనది ఎలాగైనా మారద్దు కానీ ఆ రాజ్యం మారదు కనుక దాని మీద ఎప్పుడు మనం గురి కలిగి ఉండగలిగితే ఈ లోక సంబంధమైన సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తాడు.
ఆమేన్. స్తోత్రం.
దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
ప్రభు అలాంటి కృప మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
ప్రభు మన